హలో అందరికీ! వచ్చేసిందండి మీ లచ్చక్క. మళ్ళీ ఒక కొత్త వీడియోతో, అది కూడా భోజనాల వీడియోతో. చక్కగా భోజనం చేయటానికి రెడీ అవుతున్నామా? అదిగో ఇలా విస్తరాకు కూడా వేశారు. ఆ తర్వాత నీళ్లు చల్లుకున్నామా? ఆ తర్వాత వడ్డన మొదలైంది. వద్దు అని అంట మొదలు పెట్టేశాను. ఎందుకబ్బా అని అనుకుంటున్నారా? చెప్తానుండండి. ఈ వీడియో రెండు రోజులు లేట్‌గా అప్‌లోడ్ చేశాను. బొబ్బట్లు పెట్టేశారా? మా ఫ్రెండ్ తను పెట్టించుకున్న బొబ్బట్టు కూడా ఇదిగో ఇలా నాకు పెట్టేశారు. అంతేనా? గారెలు కూడా రెండు పెట్టేశారండి. చక్కగా ఆ బొబ్బట్లు, ఈ గారెలు. అంతేనా? మధ్యలో ఆ కూరలు వస్తున్నాయి. నాకు వద్దు. చేతి అడ్డం పెడుతూనే ఉన్నాను. ఎందుకబ్బా అని వాళ్ళు ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఇదిగిదిగిదిగో నాకు ఇష్టమైన బజ్జీ రానే వచ్చేసింది. అంతే అలా పెట్టించేసుకున్నాను. హ్యాపీగా కూర్చున్నాను. నిజమేనండి, బజ్జీలంటే పిచ్చ ఇష్టం. అలానే ఇదిగో ఒకటి తర్వాత ఒకటి రైస్‌లు అలా పెడుతూ ఉన్నారు. కూరలు పెట్టుకొని వస్తూ ఉన్నారు. నేనైతే వద్దు, వద్దు, వద్దు అని చెప్తున్నాను. ఎందుకనుకుంటున్నారు? ఈరోజు రెండు ఈ వీడియో రెండు రోజులు లేట్‌గా అప్‌లోడ్ చేస్తున్నానండి. ఈ ఫంక్షన్ జరిగింది శనివారం. నేను శనివారం ఉపవాసం ఉంటానండి. ఆ సందర్భంగా సరే వెళ్ళిన దాన్ని నేనేం తినకుండా వెళ్తే ఆహ్, శ్రీజ అంటే పెళ్లి కూతురు వాళ్ళు ఒప్పుకోలా. అందుకని ఇదిగో ఇలా కూర్చొని ఫ్రెండ్స్‌తో మాట్లాడినట్టు ఉంటుంది. అసలే మా ఫ్రెండ్ ఆస్ట్రేలియా నుంచి వచ్చింది. ఇన్ని రోజుల తర్వాత కలిసి కూర్చొని మాట్లాడుకోవటానికి ఇదిగో ఇది ఒక వంక కూడా దొరికింది. హ్యాపీగా అనిపించిందా? చూసారా? కొసరి కొసరి నాకు ఎలా వడ్డించడానికి రెడీ అయిందో స్టార్టింగ్ చూసారు కదా! బొబ్బట్లు తనకి పెట్టిన బొబ్బట్టు కూడా నాకు పెట్టేసింది. అది ఫ్రెండ్ అంటే. అవునా? ఏమంటారు మీరు? సరే నేనైతే హ్యాపీగా అలా మా ఫ్రెండ్‌తో మాట్లాడుకుంటూ ఇదిగో ఒక చిన్న వీడియో తీస్తూ ఇదిగిదిగిదిగిదిగో ఇలా మీతో షేర్ చేసుకుంటే హ్యాపీగా అనిపించిందండి. ఇంతకీ ఏం భోజనాలు అన్నది చెప్పానా? ఏమోనబ్బా! నేనైతే ఎంగేజ్‌మెంట్‌కి వెళ్ళాను. చక్కగా భోంచేశాను. అదేనండి ఈ స్నాక్స్ తిన్నాను. ఇదిగో మ అదేంటమ్మా ఏంటబ్బా పాల తాలూకులండి. చక్కగా భలే టేస్టీగా ఉందండి. తినేసేసానా. ఆ పాపని రెడీ చేసిన వీడియో నక్షత్ర బ్యూటీ ఎంపైర్.